ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు 17న వృషభ రాశి వారు ఇలా చెయ్యండి, మీరు కోరుకున్న వారు ఖచ్చితంగా దక్కుతారు. ముందుగానే వీడియోని చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారు ఈ ఆగస్టు 17 లోపుగా ఒక చిన్న పని చేసినట్లయితే మీ జీవితంలో ఎవరినైతే కోరుకుంటూ ఉన్నారో వారు ఖచ్చితంగా మీకు దక్కుతారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారికి ఈ మాసంలో ఆర్థిక పరంగా పరిస్థితి అనేది కొంచెం మెరుగుపడే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. గత మాసంతో పోలిస్తే ఈ సమయంలో ఆరోగ్యపరంగా అనుకూలమైన మార్పులు అనేవి ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా ఎంతో కాలంగా మీరు రుణాల కొరకు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో వ్యాపార పరంగా చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా అంతటి అనుకూలంగా అయితే ఉండబోతుంది. అలానే వ్యాపార వ్యవహారాల్లో కూడా చాలా వరకు విజయాన్ని అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. నూతనంగా పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఈ మాసంలో ఎంతో త్వరగా అనుకూలిస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించిన వారు వ్యాపార పరంగా పెట్టుబడుల విషయంలో కూడా చాలా వరకు అనుకూలంగా ఉండటం వల్ల ఎలాంటి ఒత్తిడి ఉండదని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. పరిశ్రమలకు సంబంధించి ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమలో ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులన్నీ కూడా ముందుకు వెళ్ళటం వల్ల ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయిన కార్యకలాపాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ముందుకు సాగుతాయి. అలానే పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి యంత్రాంగం, టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అనేది ఉంటుంది. ఇప్పుడు వచ్చేటువంటి లాభాల వల్ల గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం ఈ మాసం బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులకు దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. మట్టిని పట్టుకున్న బంగారంగా మారుతుంది. విద్యార్థుల ఆర్థిక పరంగా కూడా ఈ మాసంలో చాలా వరకు అనుకున్న మార్పులు సాధిస్తారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా వృషభ రాశి వారు ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది స్త్రీల వల్ల మీకు ప్రమాదం ఉండే అవకాశం కనిపిస్తుంది. స్త్రీల వల్ల కుటుంబంలో కానీ, వృత్తిపరంగా కానీ, లేదా ఉద్యోగ పరంగా మనశ్శాంతి లేకపోవడం ఇటువంటివన్నీ కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి స్త్రీల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఒక ఉద్యోగం నుండి వేరొక ఉద్యోగానికి లేదా ఒక కంపెనీ నుండి వేరొక కంపెనీకి మార్పుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అవతలి ప్రదేశంలో మీకు ఖచ్చితంగా ఉద్యోగం ఉన్నట్లయితేనే ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని వదిలి వెళ్ళటం మంచిది. అలా కాకుండా ఉద్యోగాన్ని వదిలేసి ప్రయత్నాలు చేసినట్లయితే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబంలో కొన్ని ముఖ్యమైన అంశాల గురించి చర్చలు జరుపుతారు. అయితే చర్చల సమయంలో అందరి అభిప్రాయాలు సేకరించడం వల్ల ఎలాంటి అభిప్రాయ భేదాలకి తావుండదని చెప్పుకోవచ్చు. కుటుంబంలో అందరూ కూడా మీ మాటను గౌరవించడం జరుగుతుంది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటికి విలువనిస్తూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలు చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. కానీ ఇతర స్త్రీల ప్రవేశాన్ని కనుక మీరు తగ్గించలేనట్లయితే మునపటిలానే వివాదాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. గతంతో పోలిస్తే ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి బయటపడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాలి. వివాహానికి సంబంధించి మీరు జాగ్రత్తగా లేనట్లయితే ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఎవరైతే దూర ప్రాంత ప్రయాణాలు చేయాలనుకుంటున్నారో దూర ప్రాంత ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. మీరు అనుకున్న పని పూర్తవుతుంది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా అదృష్టం అనేది మిమ్మల్ని వెంటాడబోతుంది. ప్రజల నుండి, అనుచరుల నుండి అనుకున్న విధంగా సహాయ సహకారాలు అందుతాయి. ప్రజాబలం అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆశించిన ఫలితాలు ఇవ్వడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే కళాకారులకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అలానే కళారంగ పరంగా కూడా మీరు అందించినటువంటి సేవలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ రాశికి సంబంధించి క్రీడాకారులకు ఈ సమయం నుండి కూడా అనుకూలంగా ఉండబోతుంది. క్రీడల్లో మంచి పేరును సంపాదించుకుంటారు. కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరించే కాంట్రాక్టుదారులకు చాలా వరకు అద్భుతమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. కాంట్రాక్టుల పరంగా మీకు రావు అనుకున్నటువంటి కాంట్రాక్టులు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
వృషభ రాశివారు మీరు కోరుకున్న వ్యక్తులు మీ దగ్గరికి రావాలంటే ఆదివారం రోజు మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారితో కలిసి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శనం చేసుకోవడం లేదా 3 శుక్రవారాలు తులసి కోట ముందు దీపాన్ని వెలిగించాలి. దీన్ని విప్ప నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ లేదా కొబ్బరి నూనెతో కానీ వెలిగించవలసి ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నట్టయితే మీరు అనుకున్నటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.